నమస్కారం, నా పేరు శ్రీరామచంద్ర. మన దగ్గర నుంచి ఎవరైనా సరే డబ్బులు అప్పు రూపంలో తీసుకున్నట్టే తిరిగి చెల్లించడానికి ఆయన ఒక పత్రం రాస్తాడు. దాన్నే ప్రామిసరీ నోట్ అంటారు. ఆ ప్రామిసరీ నోట్లో కంపల్సరీగా అప్పు తీసుకున్న వ్యక్తి సంతకాలు పెట్టి ఎన్ని రోజుల లోపల తిరిగి మనకి డబ్బులు చెల్లిస్తాలి, వడ్డీ ఎంత అని రాసే పత్రాన్నే ప్రామిసరీ నోట్ అంటారు. ప్రామిసరీ నోట్లో నేను పే చేస్తాను అని ఒక పార్టు, తీసుకోవడానికి క్యాష్ రిసిప్ట్ ఉంటుంది. అది కంపల్సరీగా రెవెన్యూ స్టాంపులు అంటించి వాటి మీద సంతకాలు తీసుకోవాలి, ఇద్దరు విట్నెస్లు తీసుకోవాలి. ఎవరైనా సరే సెక్యూరిటీగా ఒకవేళ అతను పే చేయకపోతే నేను దీనికి పే చేస్తాను అని సెక్యూరిటీగా కూడా ఒక సంతకం తీసుకోవచ్చు. ఈ విధంగా ఒకవేళ ప్రామిసరీ నోట్ రాసిన వ్యక్తి చెల్లించకపోతే ఏం చేయాలి అంటే రికవరీ సూట్ ఫైల్ చేయాలి సివిల్ కోర్టులో. ఒకవేళ ప్రామిసరీ నోటుతో పాటు చెక్కులు ఇచ్చాడనుకోండి, చెక్కులు బౌన్స్ అయితే, అంటే చెక్కు డిజానర్ అయితే section one thirty eight Negotiable Instrument యాక్ట్ని అనుసరించి క్రిమినల్ కోర్టులో క్రిమినల్ కేసులు ఫైల్ చేయొచ్చు. కాబట్టి ఎవరైనా సరే ఇట్లా ప్రామిసరీ నోటు సంతకం పెట్టిన తర్వాత చెక్కులు కూడా తీసుకుంటే చాలా ఉత్తమము. ఎందుకంటే సివిల్ కేసు సంవత్సరాలు సంవత్సరాలు డ్రాగ్ అవుతుంది, క్రిమినల్ కేసు అయితే త్వరగా అయిపోతుంది, కొంచెం భయం ఉంటుంది. కాబట్టి నా అడ్వైజు, ప్రామిసరీ నోటుతో పాటు చెక్కులు కూడా తీసుకుంటే మీ డబ్బులు కొంచెం సెక్యూరిటీగా ఉంటాయి. ఆ చెక్కులు ఇచ్చిన అతను భయపడతాడు, క్రిమినల్ కోర్టుకు వెళ్ళాలి, ఒకవేళ ఈ చెక్ బౌన్స్ అయితే జైలుకు కూడా వెళ్ళే అవకాశం ఉందనే భయంతో మీ డబ్బులు సెక్యూరిటీగా వెనక్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రామిసరీ నోటుతో పాటు చెక్కులు కూడా తీసుకుంటే చాలా బాగుంటాయి అని నా అడ్వైస్. Thank you.